మన పక్కన కూడా ఈ నీరసం రోగుల్ని, నిరుత్సాహ మాటలు మాట్లాడే వాళ్ళని, ఈ దిగజారిపోయే మాటలు మాట్లాడే వాళ్ళని, చల్లారిపోయిన మాటలు మాట్లాడే ఉన్నాయి కూడా, పక్కన ఉన్నాయి కూడా. వెరీ డేంజర్ వాళ్ళు ఉంటే అయిపోయినా అయిపోయినా ఇంకేం ఉండదా, వాళ్ళు ఉండకూడదు. కొంతమంది కదిలితే చాలు, అయ్యా అట్టయిందిగా అట్టయిందిగా అనుకుంటానే ఉన్నా. లేడీస్లో కొంతమంది ఉంటారు టంటోళ్ళు, జెంట్స్లో కొంతమంది ఉంటారు. ఈ టైప్ వాళ్ళని దగ్గర ఉండకూడదు, బాగా ఎడంగా ఉంచాలా. మనం ఏదైనా దేవుని కార్యాలు పూనుకునేటప్పుడు ఈ దరిద్రపు మాటలు మాట్లాడే వాళ్ళని. అర్థమైందా? ఇప్పుడు పేషెంట్, ఒక వ్యక్తికి రోగం వచ్చిందనుకో, రోగి దగ్గరికి పోయి ఏం చెప్పాలా? రోగి దగ్గరికి పోయి ఏం చెప్పాలా? పెద్ద జబ్బే అనుకో. కొంతమంది పేషెంట్ దగ్గర పోయి ఏం చెబుతారో తెలుసా? ఆడు పండుకొని ఉంటాడు, కళ్ళు మూసుకొని చెవులు పనిచేస్తానే ఉంటాయిగా. మంచం దగ్గర నిలబడి ఆడికి వినపడదు అనుకున్నాడు చెబుతుంటారు, పెద్ద జబ్బు మా మా కోడలు వాళ్ళ తమ్ముడికి వచ్చింది ఇదే, బతకలేదుగా అస్సలు, అమ్మో బో ప్రమాదం. పక్కనే ఊరికి వింటాడు, ఊరుకో, ఏం వింటాడు పాపం, ఇంక చెవులు కూడా పని చేయు. అటు కళ్ళు తెరిచాడు అనుకో, అయ్యా ఎట్టుంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది లేనంట. అట్నే ఉంటుందిలే అయ్యా, దానికి ఉన్న లక్షణమే అది. తండ్రులు తగిలారా లేదా మీకు? తగలటం ఏంది, మేము ఆట అయిపోయి అంటారా? అంటే రెండు చెవులు వినపడినోడు ఒకడు పేషెంట్ని పలకరించడానికి పోదాం అనుకున్నాడంట. రెండు చెవులు వినపడవు. పేషెంట్ ఒకడు, వాడు ఫ్రెండ్ పేషెంట్ పలకరిద్దామని పోదాం అనుకున్నాడు. పోతే ఆడు ఏం మాట్లాడతాడు వీడికి వినపడదు. వీడికి వినపడట్లేదు, ఈ మధ్య వినపడలేదు అన్న సంగతి వాడికి తెలియకూడదు. ఎట్ట కవర్ చేసుకోవాలని ప్లాన్ తీసుకున్నాడు. రిహార్సల్ వేసుకున్నాడు. ఇక్కడ కూర్చొని నేను పోతాను అని చూస్తాను, ఏంది ఎట్టుందంటాను, అసలు ఏంది బలహీనత ఏంది, రోగం ఏంది అంటాను. ఆడేదో ఆ రోగం పేరు చెబుతాడు ఫస్ట్.
ఆ జబ్బా అట్టయితే పర్లేదులే అంటాను, తగ్గిద్దిలే అంటాను. మందులేం వాడుతున్నావు అని అడుగుతాను. ఆడేదో చెబుతాడు, ఈ మందులు ఆ మందులు ఏదో చెబితే మనకి కనపడి సావదుగా అన్నట్టుగా మొహం పెట్టి ఆహా మందులు అయితే బాగానే పని చేస్తాయిలే అని అంటాను. దానికి ఆ డైలాగ్ సెట్ అయిపోయిద్ది. అంటే ఆడేం మాట్లాడతాడో వీడు ముందే ఊహించుకొని వీడు రిహార్సల్ వేసుకుంటున్నాడు. తర్వాత మరి ఎట్లా మంచిగా బాగానే చూసుకుంటున్నారా ఇల్లు అని అడుగుతాను. పర్లేదులే బాగానే చూసుకుంటున్నారు అంటాడు. వాళ్ళైతే బాగానే చేస్తారులే అని అంటాను. తర్వాత మరి ఇంక ఎప్పుడు ఇంటికి ఎప్పుడు వస్తావు అని అడుగుతాను. ఇవాళ రేపట్లో పంపిస్తారు, కాస్త తగ్గినాక పంపిస్తామంటున్నారు అంటాడు. సరే అప్పుడే రాలే అంటాను అని నాలుగు మాటలు రిహార్సల్ చేసుకొని పోయాడు వాడి దగ్గరికి. ఎవడి దగ్గర పేషెంట్ దగ్గరికి పోయాడు. వాడు వాళ్ళు అటుకూర్చి ఇటుకూర్చి అటుకూర్చి ఇటుకూర్చి సీదరబుట్టున్నాడు వాడు. ఈ రిహార్సల్ ప్రకారం పోయి కూర్చున్నాడు. ఏందిరా ఏంది ఏందంటే ఏంది రోగం ఏంది అసలు ఏంది అన్నాడు. వాడు కడుపులో మండి మాయరోగం అంటా అన్నాడు. ఏం రోగం? ఏం రోగం అంటే మాయరోగం రా, మాయరోగం అన్నాడు. అదే అట్టయితే తగ్గిదిలే అన్నాడు వీడు. వాడికి మండిపోయింది. మండిపోయి ఉర్రా పర్రా చూస్తున్నాడు. ఈ డౌట్ ఏటు చూస్తున్నాడని. సరే తర్వాత మళ్ళీ వెంటనే వేరే మాటకి వెళ్ళాడా. ఇంతకీ <clears throat> మందులు ఏమి ఇచ్చారు అన్నాడు. వాడు చిరాకు మీద ఉన్నాడుగా, మందులా ఎండోసల్ఫాను నువాక్రాన్ ఇచ్చారా అన్నాడు. వాడు పేషెంట్ చిరాకు మీద. వీడంటాడు అవి బాగా పనిచేస్తాయి అన్నాడు వీడు. రిహార్సల్లో రెండో పార్ట్ అదే కదా. ఇంకొంచెం కళ్ళెర్ర చేశాడు వాడు పేషెంటు. ఈ నన్ను ఏం చేయడానికి వచ్చాడని ఇంతలో మూడో మాటకు వచ్చాడు. ఎట్ట చూస్తున్నారు ఇల్లు, ఎట్ట చూస్తున్నారు అన్నాడు. ఎవరు నర్సులు డాక్టర్లు ఎట్ట చూస్తున్నారు అని అడిగాడు. మా సాగు చేసేటట్టున్నారు అన్నాడు వాడు. వెంటనే ఈడన్నాడు, వీళ్ళు బాగానే చేస్తారు లేదు అన్నాడు వీడు. అందులో మంచి పనోళ్ళు వీళ్ళు బాగా చేస్తారా అన్నాడు. వాడు కేకలేస్తున్నాడు, వీడికి వినపట్టల్లా. ఆఖరి మాటకు అడిగాడు, ఎప్పుడు పంపిస్తారంట అని. సచ్చాక పంపిస్తారంట అన్నాడు వాడు. సరే ఇప్పుడు తొందర ఏమన్నా లేరా, అప్పుడు దాకుండా అప్పుడే రా అన్నాడు వీడు.
మీకేమర్థమైంది? అల్లాడిపోతున్నారు. కొంతమంది వ్యవహారాలు ఇట్టుంటాయి. పేషెంట్ల దగ్గరికి పోయినప్పుడు ఏం మాట్లాడాలో, వాళ్ళని ఎలా బలపరచాలో, వాళ్ళని ఆ స్థితి నుంచి ఎలా బయటికి తేవాలో తెలియదు. ఆడు కాస్త కూస్త బతుకుదామని ట్రై చేస్తుంటే వీళ్ళ మాటల దెబ్బకి వాడు పూర్తిగా తెచ్చేటట్టు వీళ్ళు వాడి కౌన్సిలింగ్ ఇస్తారు. ఒక ఆయన ఇంకొక ఆయనతో అన్నాడంట, బెడ్ మీద ఉండి ఏడుస్తుంటే, ఎందుకురా ఏడుస్తావు అంటే, నేను లేదులే అని అంట. ఎదురా చచ్చిపోతున్నానని బాధగా ఉందా, భయంగా ఉందా అని అంట. లేదులేరా, అమ్మా నాన్న కుటుంబం ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏమైద్దో అని అంటే, వాళ్ళ గురించి ఎందుకురా నీకు బాధ, నేను లేను, నేను లేనంట అంటే ఏంది, నువ్వు ప్రశాంతంగా చావురా, నువ్వే నువ్వేం ఇబ్బంది పడవాకు, నేను చూసుకుంటాలే, నీకెందుకు, నువ్వు ప్రశాంతంగా చావని. ఇట్లాంటి సోదరులు కూడా ఉంటారు. నేను మీకు చెబుతున్నా, మన ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ మాటలు ఎలా ఉండాలంటే బతికున్నోడిని సాగుకొట్టేటట్టు ఉండకూడదు, చచ్చినోడిని కూడా తిరిగి బతికించేటట్టు ఉండాలి. చచ్చే స్థితిలో ఉన్నవాడికి కూడా ఊపిరిలు ఊదేటట్టు ఉండాలి మాటలు. అవి కూడా దేవుని బట్టి విశ్వాసముతో పలకాలి, పరిశుద్ధాత్మ ప్రేరణలో. దేవుని పరిశుద్ధాత్మ, యేసు యొక్క ఆత్మ ఎన్నడైనా భయపడుడి అన్నాడా? భయపడకండి, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. భయపడొద్దు, నిన్ను స్వస్థపరిచేవాడును. భయపడొద్దు, నేను నీకు విడుదల కలగజేతును. భయపడకుము, నేను నీకు తోడై ఉందును. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. కృంగిన వారిని లేవనెత్తేటువంటి మాటలు, అలసి సొలసిన వారిని ఓరడించేటువంటి మాటలు, ధైర్యము చెడిన వారికి ఊతమిచ్చేటువంటి వాక్కులు, దేవుడు అందించే వాక్కులు, దేవుని ఆత్మ సంబంధులు, దేవుని పిల్లలు, వాళ్ళ నోటిని దేవుడు ప్రేరేపించి, హృదయాన్ని ప్రేరేపించి దేవుడు పలికించే మాటలు అట్లుంటాయి. అలాంటి వాక్కు మనం కలిగి ఉండాలి.